Yeah welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పుడే మనకి బులెటిన్ వచ్చింది, సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి బులెటిన్ అండి. సో చాలా వెయిట్ చేసాం ఈ బులెటిన్ కోసం, ఎందుకంటే ఎప్పుడూ కూడాను సెప్టెంబర్ లేదా అక్టోబర్లో వచ్చేది, ఇప్పుడు డిసెంబర్ వరకు వెళ్ళిపోయేసరికి ఎగ్జామ్ ఎలా జరుగుతుంది, ఏమవుతుందని చెప్పేసి చాలామంది పేరెంట్స్, అదేవిధంగా ఇన్స్టిట్యూట్స్ మాకు కూడా భయం అనేది ఉంది. సో ఇంకా ఈ రోజే ట్వంటీ ఫోర్ ట్వెల్త్న మనకి రిలీజ్ చేశారు. సో ఇప్పుడు కూడా ఎగ్జామ్ డేట్ అనేది ప్రత్యేకించి ఏమి ఇవ్వలేదు. ఒకసారి చెక్ చేసుకుందాం, మొత్తం డీటెయిల్స్ అన్ని చెక్ చేసేసుకుందాం. ఈ వీడియోలో మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్గా ఉంటుంది. సో వీడియోలు ఎంత ఎక్కువైనా సరే లాస్ట్ వరకు కూడా చూడండి, ఓకేనండి. సో అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ క్లాసెస్ కోసం నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ఎం అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. ఓకే, మరి చూద్దామండి. National test agency testing agency N T A అంటారు. సో ఎప్పుడు కూడాను నవో సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ninth class entrance exam, sixth class entrance exam, రెండింటినీ కూడాను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది కండక్ట్ చేస్తుందండి. సో దీన్నే ఎన్టీఏ అంటాము. సో మరి ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడని చెప్పేసి ప్రతిదీ నేను పేజ్ టు పేజ్ చెప్పుకుంటూ వెళ్తానమాట. మనకు అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ ముందు నేర్చుకుందాం, అంటే తెలుసుకుందాం. ఆ తర్వాత మనకి డీప్గా మరొక వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ప్రజెంట్ మీకు అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఓకేనా. So two thousand twenty five information bulletin అని చెప్పేసి ఇచ్చారు మనకి. ఇది ఒక పీడిఎఫ్ ఫార్మేట్లో ఒక బుక్లెట్లా ఇచ్చారనమాట. ఓకే, మనకి పిల్లలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. So all India Sainik school entrance examination, దీన్ని ఏఐఎస్ఎస్ఈఈ అని పిలుస్తూ ఉంటాం, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఓకేనా. సో మరి ఇక్కడ చూసుకోండి, ఈ పేజ్లోనే మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేస్తారు ఇక్కడే చూడండి ఇక్కడ ఒకసారి. So important information and dates at glance, okay. So fee details and important dates ఏంటో ఒకసారి చూసుకుంటే, online submission of application forms, అంటే అప్లికేషన్ ఫామ్స్ అనేవి ఎప్పటి నుండి ఎప్పటి వరకు సబ్మిట్ చేయొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ట్వంటీ ఫోర్ ఈ రోజు నుంచి twenty four twelve two thousand twenty four నుంచి thirteen one two thousand twenty five వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. చూసుకోండి, మర్చిపోవద్దు, డేట్స్ అనేవి మర్చిపోవద్దు. అంటే మనకి ఇక్కడ ఎగ్జాక్ట్గా ఎన్ని డేస్ ఇచ్చాడంటే ఒక ట్వంటీ డేస్ ఇచ్చాడు మనకంతే. సో ఈ ట్వంటీ డేస్లోనే మనం అప్లై చేసుకోవాలన్నమాట, ఓకేనా. So up to five P M వరకు. సో మరి ఇక్కడ ఏమన్నాడు, last date of successful transaction of fee. ఒకవేళ ఫీజు మనకి ఒక డేటు ఎక్స్ట్రా పెంచుతాడు అనమాట. ఇక్కడ ఫోర్టీన్ వరకు కూడా మనం ఫీజుని పే చేయొచ్చు, ఓకేనా. థర్టీన్త్ వరకు exam date, and I mean thirteenth వరకు మనకి ఇది ఎగ్జామ్కి సంబంధించిన అప్లికేషన్ మనం ఫిల్ చేయొచ్చు. సో ఫీజు అనేది ఫోర్టీన్త్ వరకు ఇచ్చాడనమాట, ఒక రోజు ఎక్కువ ఇస్తాడు. మరి ఫీజు ఎలా ఉందని కూడా చూసేద్దామండి. ఇక్కడ మనం చూసుకుంటే Fee payable by candidates in Indian currency అని చెప్పేసి ఇచ్చాడు. ఓకేనా? జనరల్ కానీ జనరల్ జనరల్గా మరి ఇంకా అందరూ జనరల్ అంటే అందరూ వచ్చేస్తారు ఇక్కడ. సో వాళ్ళకి eight hundred rupees fee fee ఉంటుందండి, ఎనిమిది వందల రూపాయలు. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫీజు ఉంటుంది. ఓకేనా? మరి ఇక్కడ చూడండి, correction of details filled by the application form on website only. So నువ్వేమైనా సరే అప్లికేషన్లో తప్పులు పెట్టావా, సో వాటిని కరెక్ట్ చేసుకోవడానికి మనకి మరలా ఒక టూ డేస్ అనేది ఎక్స్ట్రా ఇస్తారు. ఇక్కడ త్రీ డేస్ ఇచ్చాడు, sixteen seventeen eighteen, three days అనేది మనకి అప్లికేషన్లో ఏవైనా సరే తప్పులు కానీ ఉన్నట్లయితే అప్పుడు నువ్వు కరెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఫోర్టీన్త్ వరకు కూడా ఫీజు పే చేయొచ్చు, థర్టీన్త్ వరకు అప్లికేషన్ పెట్టవచ్చు. ఓకేనా? సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ అనేది మనకి ఏదైనా అప్లికేషన్లో పొరపాట్లు చేసినట్లయితే అవి మనం సరిదిద్దుకోవచ్చు అనమాట. సో మరి ఇక్కడ చూసుకుంటే ఒకసారి మరి downloading of admit cards from N T A website. మరి ఎప్పుడు సార్ మనం ఈ అడ్మిట్ కార్డు, దాన్ని మనం హాల్ టికెట్స్ అని చెప్పుకుంటున్నాం కదా, ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి సార్ అంటే చూడండి, will be announced, త్వరలోనే అనౌన్స్ చేస్తారంట on the N T A website later. అదేవిధంగా డేట్ ఆఫ్ the examination కూడాను మనకి అనౌన్స్ చేస్తారు అని చెప్పేసి చెప్పారు. మరి ఎగ్జామ్ డ్యూరేషన్ మీకు అందరికీ తెలిసిందే. మనకి ఇక్కడ రెండు రకాల అడ్మిషన్స్ ఉంటాయి. సిక్స్త్ క్లాస్ అడ్మిషన్ ఉంటుంది, నైన్త్ క్లాస్ అడ్మిషన్ ఉంటుంది. మరి సిక్స్త్ క్లాస్కి అయితే వన్ ఫిఫ్టీ మినిట్స్, దాన్ని మనం టూ అండ్ హాఫ్ అవర్స్ అంటాము. నైన్త్ క్లాస్కి అయితే వన్ ఎయిటీ మినిట్స్ అనేది మనకి ఇక్కడ ఎగ్జామ్ యొక్క డ్యూరేషన్ టైం అనేది ఉంటుంది. ఓకేనా? సో మరి టైమింగ్స్ ఎలా ఉంటాయంటే ఇద్దరికి ఒకే టైమింగ్లో అవుతుంది ఎగ్జామ్. వీళ్ళకి టూ టు ఫోర్ థర్టీకి అయిపోతే నైన్త్ క్లాస్ వాళ్ళకి టూ టు ఫైవ్ వరకు జరుగుతుంది ఎగ్జామ్ అనమాట. ఓకేనా? ఫైవ్ వరకు జరుగుతుంది చూసుకోండి. Evenings I mean afternoon section మనకి ఎగ్జామ్, మార్నింగ్ సెక్షన్ మీరు అక్కడ వెళ్ళడానికి సరిపోతుంది టైము. నెక్స్ట్ ఏమన్నాడు, ఎగ్జామ్ సెంటర్. ఎగ్జామ్ సెంటర్ అనేది మనకి ఏదైతే అడ్మిట్ కార్డు ఇస్తారో ఆ ఆ కార్డులో మనకి ఎగ్జామ్ సెంటర్ అనేది ఉంటుందన్నమాట. Next O M R sheet display, question paper sheets, answer sheets ఇవన్నీ కూడాను తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎన్టీఏ వెబ్సైట్లో పెడతారు. ఇక్కడ ఎన్టీఏ వెబ్సైట్స్ యొక్క లింక్స్ కూడా ఇచ్చారనమాట. తర్వాత రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు సార్ అంటే will be declared within six weeks after exam. Exam జరిగినటువంటి ఆరు వారాల తర్వాత మనకి రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గుర్తించుకోవాలి ఇవన్నీ కూడాను. ఓకే, మరలా ఇన్ఫర్మేషన్ అంతా కూడా బాగా బేసిక్గా వీడియో చేసుకుందాం. ప్రజెంట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోండి. ఓకేనా? ఎస్. మరి నెక్స్ట్ ఏమి ఇచ్చాడు సార్? ఓకే, ఓబీసీ ఇవన్నీ కూడా మాట్లాడదాంలేండి. సో ఓబీసీ గురించి, నాన్ క్రిమి లేయర్ గురించి ఇవన్నీ మాట్లాడదాం. బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం మాట్లాడేసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎస్, ఇక్కడ ఏమి ఇచ్చాడండి?
So All India Sainik Schools Entrance Examination two thousand five two thousand twenty five to twenty six. ఓకేనా? సో దీన్ని aissee అని చెప్పుకుంటాము. So academic year two thousand twenty ఫైవ్కి ట్వంటీ సిక్స్ సంబంధించినటువంటి అడ్మిషన్ గురించి ఇచ్చాడండి. ఓకేనా? మరి ఇక్కడ మనం చూసుకుంటే class sixth and ninth of Sainik schools and class sixth for all new Sainik schools and class of ninth for approved seventeen new Sainik schools which commenced with their academic sessions two thousand twenty two twenty three. Okay, ఇవన్నీ జనరల్ ఇన్ఫర్మేషనే, మీకు ఇదంతా కూడా జనరల్ ఇన్ఫర్మేషనే. ఓకేనా? సో మరి క్యాండిడేట్ డీటెయిల్స్ అంతా కూడా ఈ వెబ్సైట్లో ఉంటాయి. ఆన్లైన్లోనే అప్లికేషన్ మనం పెట్టాలి, ఆఫ్లైన్ అప్లికేషన్ కాదు, అది గుర్తుంచుకోండి. ఎస్, మరి నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఏముందో చూద్దాం. ఓన్లీ వన్ అప్లికేషన్, ఒక్క అప్లికేషనే పెట్టాలండి ఒక క్యాండిడేట్. ఒకసారి చూసుకోండి, only one application is to be submitted by the candidate. ఒక అప్లికేషన్ మాత్రమే పెట్టాలి. Application form is common for both Sainik schools and new Sainik schools. ఏవైతే ఉన్నాయో వాటికి రెండింటికి కూడా ఒక అప్లికేషన్ అనమాట. Fees as cited above the same whether the condition applies for the Sainik schools. So fee కూడా రెండింటికి ఒకటే. సార్ మీరు రెండు మూడు స్కూల్కి అప్లై చేస్తాం కదా, రెండు మూడు స్కూల్కి ఫీజు వేరువేరుగా పే చేయాలంటే అలాంటిది ఏమీ లేదు, అన్నిటికీ ఒకటే ఫీజు, ఒకే అప్లికేషన్ అనమాట. ఓకేనా? Next, if a candidate submits more than one application form, ఒకవేళ నువ్వు ఒకటి కంటే ఎక్కువగానే అప్లై చేస్తే for the admission at the same level either class sixth or ninth all his application form shall be submitted as sub summarily be rejected. అంటే ఏం చేస్తారంటే రిజెక్ట్ చేసేస్తాను అని చెప్తున్నారు క్లియర్గా ఉన్న మనకి. ఓకేనా? ఒకటి కంటే ఎక్కువ పెడితే క్లియర్గా రిజెక్ట్ చేసేస్తాను అని చెప్తున్నారు అనమాట. ఓకే, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఈ వెబ్సైట్లో ఉన్నాయి అని చెప్పేసి మనకి మాట్లాడాడు. సో క్యాండిడేట్ మస్ట్గా ఒక ఈమెయిల్ అడ్రస్ ఉండాలండి, అదేవిధంగా ఫోన్ నెంబర్ అనేది మనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇస్తే మనకి అప్లికేషన్ అనేది మనకి అంటే ఎప్పుడైతే మనకి హాల్ టికెట్ వస్తుందో అప్పుడు మెయిల్కి మీకు ఒక మెసేజ్ వస్తుంది, దాన్ని బట్టి మనం మనం హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకుంటాం. ఓకే, ఎస్, మనం ఇక్కడ మాట్లాడుకుంటే instruction for filling online application form, online application form ఎలా ఫిల్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. సో ఇక్కడ మనకి ఎక్కువగా మనకు అవసరమైంది ఏంటండి, ఏమేమి ఉండాలి ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు ఏమేమి ఉండాలి అని చెప్పేసి మనకి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ అనేది కావాలి ఖచ్చితంగాను. సో చూడండి, following steps given by apply online. Register online using unique email I D and unique mobile number. Email I D mobile number ద్వారా మనం సబ్మిషన్ చేసుకుంటాం అనమాట. Fill the online application form and note down the system generated application number, uploaded the following documents. Look at the number of documents ఏంటంటే images of the candidate photograph ఉండాలి, అంటే ఎవరైతే మన పిల్లలు ఉన్నారో వాళ్ళ యొక్క ఒక ఫోటో ఉండాలి. నెక్స్ట్ క్యాండిడేట్ సైను, పిల్లల యొక్క సంతకం ఉండాలి. అదేవిధంగా క్యాండిడేట్ లెఫ్ట్ హ్యాండ్ టంబు తెలుసు కదా, టంబ్ అంటే మనకు వేలు ముద్ర కూడా మనము అప్లికేషన్లో పెడతామన్నమాట, ఫోటో స్కాన్ చేసి పెట్టుకుంటాము. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి.
Domicile certificate domicile domicile certificate కూడా ఉండాలి, చూసుకోండి ఇది కూడాను. ఇది మాట్లాడుతుంది దీని గురించి ఏంటనేది. అదేవిధంగా క్యాస్ట్ ఏదైతే సర్టిఫికేట్ ఉందో కమ్యూనిటీ సర్టిఫికేట్ అది కూడా మనకు ఉండాలి. సర్టిఫికేట్ ఆఫ్ సర్వీస్, ఒకవేళ ఎవరైనా డిఫెన్స్లో వాళ్ళ పేరెంట్స్ పనిచేస్తుంటే వాళ్ళ యొక్క సర్వీస్ సర్టిఫికేట్ ఉండాలి. ఓకేనా. నెక్స్ట్, ఒకవేళ ఆల్రెడీ వాళ్ళు స్కూల్స్లో చదువుతూ సైనిక్ స్కూల్లో చదువుతూ మరలా వేరే స్కూల్ కోసం ట్రై చేస్తే ఆ ప్రిన్సిపల్ గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ కూడా మనకి ఇక్కడ ఉండాలి. ఓకేనా. అదేవిధంగా the candidates as detailed above file size, అన్నిటి యొక్క ఫైల్ సైజు ఫిఫ్టీ కేబీ నుండి త్రీ హండ్రెడ్ కేబీ మధ్యలోనే ఉండాలి. ఓకేనా. సో ఇవి మనకి బేసిక్గా కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అన్నమాట. ఓకేనా. సో నెక్స్ట్ వన్, సో మరి ఇవన్నీ చేసుకుంటానండి. ఒకవేళ ఏదైనా ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేకపోతే రిజెక్ట్ చేస్తామని చెప్పేసి మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. సో ఈ బులెటిన్ తొంభై మూడు పేజీలు ఉంది. ఇదంతా ఇప్పుడు మనం చెప్పుకుంటూ వెళ్తే ఎక్కువైపోతుంది అనమాట. తర్వాత ఎస్బీఐ ద్వారా పేమెంట్ చేసుకుంటారు, డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు ఏదో ఒకటి యూజ్ చేసి పేమెంట్ చేసుకుంటారు. ఆటోమేటిక్గా మనకి ఒక ప్రింట్అవుట్ అనేది మనకి మనకి నెట్ సెంటర్ వాళ్ళు ఇచ్చేస్తారు అనమాట. ఓకే, సో ఆ ప్రింట్అవుట్ జాగ్రత్తగా దాచుకుంటారు. ఓకేనా. దాచుకొని మనకి ఎప్పుడైతే అప్లికేషను మనకి తర్వాత ఆల్ టికెట్ వస్తుందో అప్పుడు ఆ దాంట్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా కానీ మెయిల్ నెంబర్ మెయిల్ ద్వారా కానీ లాగిన్ అయ్యి మనం ఆల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకుంటాం. ఓకే, ఇవన్నీ ఇంకొంచెండి మరి ఇంకా మాట్లాడదాం మిగతావన్నీ కూడాను. సో ఎగ్జామ్కి ఇవేవి కూడా ఎలా ఉండదని కూడా చెప్పడం ఇవన్నీ మనకి ఇచ్చాడు. ఓకే, అవన్నీ మాట్లాడేసుకున్న తర్వాత అవన్నీ కూడాను ప్రజెంట్ మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటో చూసుకుంటే చాలు. ఎస్, ఓకే. సో మనకి ఇక్కడ లోన ఈ బుక్లెట్లో ఏమేమి ఇన్ఫర్మేషన్ ఏ ఏ పేజీలో ఉందని ఇచ్చాడండి. సో ప్రజెంట్ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ చూసుకుందాం. ఓకేనా. సో ఒక పదమూడు చాప్టర్స్గా ఇచ్చాడు. పదమూడు ఏంటి ఇంకే ఉన్నాయి, ఓహో okay twenty nine twenty nine వరకు ఉన్నాయి. ఫస్ట్ ఎన్టీఏ గురించి రాశాడు. మనకి ఇది అనవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ వదిలేయండి. About Sainik school society, Sainik school societies ఏ విధంగా ఉంటాయని చెప్పేసి రాశాడు. అదేవిధంగా న్యూ సైనిక్ స్కూల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చింది. ఇదంతా కూడా డిస్క్రిప్షన్లో ఈ బుక్లెట్ మీకు ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా. సో మనకు కావాల్సింది ఏమిటి సార్ అంటే వాళ్ళ యొక్క ఏజెస్ ఎలా ఉన్నాయి అంటే వాళ్ళ ఏజెస్ ఏ ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ మధ్య ఉండాలి. అదేవిధంగా మనకు కావాల్సినటువంటి సిలబస్ ఏంటనేది మనం చూసుకోవాలి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది మనం క్లియర్గా చూసుకుంటే మనకి ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది. ఓకేనా. సో ఒకసారి ఇక్కడ చూస్తే థర్టీ త్రీ సైనిక్ స్కూల్స్ ఉంటాయి, మీకు అందరికీ తెలిసిందే అవన్నీ కూడాను. అదేవిధంగా రిమైనింగ్ అన్నీ కూడాను న్యూ సైనిక్ స్కూల్స్ అనమాట. ఓకేనా. Sainik school admission to sixth class and class ninth of thirty three Sainik schools for the academic year two thousand twenty five twenty six is through the written exam called A I S S E E అని పిలుస్తామన్నమాట దాన్ని. ఓకేనా. Next one, so okay leave it, మనకి తర్వాత ఎలా ఉంటుందని చెప్పేసి మాట్లాడాడు, అవన్నీ మనం తర్వాత చూసుకుందాం. ఓకే, ఇక్కడ మనం చూసుకుంటే thirty nine new Sainik schools ఉన్నాయి. అదేవిధంగా సెవెంటీన్ న్యూ సైనిక్ స్కూల్లో నైన్త్ క్లాస్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? So admission will be through the A I S S E E two thousand twenty five ద్వారానే మనం అడ్మిషన్ అనేది అవుతుంది. ఓకే, మరి నెక్స్ట్ ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. ఓకే, మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుందాం. ఓకే, సో ఇక్కడ మరొక డౌట్ ఉంటుందండి, గర్ల్స్ అవే ఎలిజిబుల్లా కాదా అదేటువంటి డౌట్ కూడా చాలామందికి ఉంది. సో అది కూడా మాట్లాడదాం. First of all date of birth ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలి చూడండి. Eligibility age ten to twelve years. ఓకేనా, ఏజ్ ఉండాలి. ఎప్పటికి thirty one three two thousand twenty ఫైవ్కి. ఓకేనా? సో ఇక్కడ కూడా ఇచ్చాడండి, అలానే ఇచ్చాడనమాట. ఓకేనా? సో క్లాసు సిక్స్త్కి అలానే ఇచ్చాడు, క్లాస్ ఇక్కడ కూడా సిక్స్త్ ఇచ్చాడు, దాని గురించి వదిలేయండి. Okay, leave it. So ఇగోండి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ క్లియర్గా ఇచ్చాడండి. Zero one April fourth month కదా, టూ థౌజండ్ థర్టీ నుండి టూ థౌజండ్ థర్టీన్ నుండి ఓకేనా thirty one three two thousand fifteen ఈ టూ ఇయర్స్లో పుట్టి ఉన్నటువంటి పిల్లలు మాత్రమే సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబుల్. చూసుకోండి, one April two thousand thirteen నుంచి thirty one three March two thousand fifteen మధ్యలో ఉన్నటువంటి పిల్లలు మాత్రం ఎలిజిబుల్. ఈ టూ డేట్స్ కూడా ఇంక్లూడింగ్, అంటే ఫస్ట్ తారీఖు ఏప్రిల్ ఫస్ట్ పుట్టిన ఎలిజిబుల్లే, thirty first March two thousand fifteen పుట్టిన ఎలిజిబుల్లే, అన్నిటికీ కూడా అనమాట. న్యూ సైనిక్ స్కూల్ కావచ్చు, ఓల్డ్ సైనిక్ స్కూల్స్ కావచ్చు, రెండింటికి కలిపి కావచ్చు అనమాట. ఓకే, అలా ఇచ్చాడు మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్. చూసుకోండి, డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? సో ఇక్కడే చాలామంది మనకి పిల్లలు సగం ఫిల్టర్ అయిపోతారనమాట. మరి నెక్స్ట్ మనం నైన్త్ క్లాస్ కూడా మాట్లాడాలి కదా, మరి నైన్త్ క్లాస్కి ఎలా ఉందో ఒకసారి చూద్దామా? చూడండి, age between thirteen to fifteen years, ఎప్పటికీ thirty one March two thousand twenty ఫైవ్కి. మరి ఇక్కడ విలేజెస్ ఎలా ఉండాలి? One four two thousand ten నుండి thirty one March two thousand twelve ఈ మధ్యలో పుట్టినటువంటి పిల్లలు మాత్రమే ఎలిజిబుల్. ఓకేనా? గుర్తుంచుకోవాలండి, డేట్ ఆఫ్ బర్త్స్ అనేవి చాలా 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 ఇంపార్టెంట్. ఇక్కడే చాలామంది మనకి ఫిల్టర్ అవుతారు, మరలా మరలా చెప్తున్నాను. ఓకేనా? ఆల్రెడీ మీరు ఇన్స్టిట్యూట్లో అడిగే ఉంటారు చాలామంది, సో ఏజ్ కనుక్కొనే ఉంటారు. సో ఎప్పటికీ ఎవరైనా సరే ఈ మధ్యలో కాకుండా బయట డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే తీసుకొచ్చేవచ్చు ఇంటికి. ఓకేనా? నెక్స్ట్ మరి గర్ల్స్ ఎలిజిబుల్లా కాదా? ఇది చాలామంది అడిగినటువంటి information. Girls are eligible to apply, girls ఎలిజిబుల్లే. ఓకేనా? గర్ల్స్ మనకి ఎలిజిబుల్లే, జాగ్రత్తగా చూసుకోండి. సో ఇది చాలామందికి ఉన్నటువంటి డౌటు. ఓకేనా? చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఇది.
నెక్స్ట్ రిజర్వేషన్స్ గురించి తర్వాత మాట్లాడదాం మనం. Medium of the question paper. మరి క్వశ్చన్ పేపర్ యొక్క మీడియం ఏ విధంగా ఉంటుంది సార్ అంటే, candidates can choose any of thirteen languages listed in the information bulletin for class sixth only. చూడండి, సిక్స్త్ క్లాస్ వాళ్ళకి థర్టీన్ లాంగ్వేజెస్ ఇచ్చాడండి. ఆ థర్టీన్ లాంగ్వేజెస్లో ఏ లాంగ్వేజ్లోనైనా రాసుకోవచ్చు ఎగ్జామ్. ఓకేనా? సో మరి నెక్స్ట్ వీళ్ళకు నైన్త్ క్లాస్ వాళ్ళు కూడా అలాగే ఇచ్చాడండి. నైన్త్ క్లాస్ వాడికి ఇక్కడ ఏమన్నాడంటే ఒకసారి చూద్దాం. Candidates can be choose any thirteen of languages listed in the information bulletin for class ninth only. However for class ninth in medium is English only. ఒక్కొక్కసారి మనకి ఇంగ్లీష్ కూడా ఇవ్వ ఇచ్చే అవకాశం ఉంది, అంటే ఇంగ్లీష్ ఒకటే తీసుకునే అవకాశం కూడా ఉంది. ఒకసారి చెక్ చేద్దాం, పూర్తిగా చెక్ చేద్దాం. ఓకేనా? సో మరి క్వాలిఫైయింగ్ మార్క్స్ మీకు అందరికీ తెలుసు, ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ప్రతి సబ్జెక్ట్లోని రావాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి ప్రతి సబ్జెక్ట్లో రావాలి. ఫైనల్గా ఫార్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి రావాలి. ఓకేనా? సో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఎంత అండి? హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఎన్ని రావాలి? సో ట్వెల్వ్ అండ్ హాఫ్ రావాలి జనరల్గా. ఓకేనా? ఫిఫ్టీ మార్క్స్కి పేపర్ ఉందనుకోండి, I mean ఒక సబ్జెక్ట్ ఉందనుకోండి, అందులో ట్వెల్వ్ అండ్ హాఫ్ రావాలి. హండ్రెడ్ మార్క్స్కి ఉంటే ట్వంటీ ఫైవ్ రావాలి. ఓకేనా? మ్యాథ్స్ అనేది మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది కాబట్టి మనం దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. థర్టీ సెవెన్ అండ్ హాఫ్ రావాలి మనకి. ఓకేనా? Next, this does not apply to S C S T candidates. S C S T candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది అనేది అప్లై అవ్వదు అనమాట. అంటే ఏంటి, twenty five percentage forty percentage అనేది. ఓకేనా? మరి నెక్స్ట్ ఏముంది ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో మెరిట్ లిస్ట్ ఇవన్నీ కూడా తర్వాత మనకి state, home state, other state wide మాట్లాడతారండి, అవి చూద్దాం ఒకసారి. నెక్స్ట్ వన్, ఓకే, ఇవన్నీ కూడా మనం రిజర్వేషన్స్ అన్ని తర్వాత మాట్లాడుకుందాం. బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి. First of all basic information ఎక్కడుందో అంతా చూసుకుంటూ వెళ్ళిపోదాం మనం. ఇంపార్టెంట్ పాయింట్స్ కూడాను మరి తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇచ్చేద్దాం. నైంటీ త్రీ పేజెస్ ఉంది. ఇప్పుడు ఇదంతా మనం చెప్పుకుంటే చాలా పెద్ద వీడియో వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఒకసారి ఇక్కడ మాట్లాడుకుందామండి. చూడండి, ఇక్కడ చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట. నైన్త్ క్లాస్కి ఎలిజిబుల్ అంటే కొత్త వాళ్ళకి ఎలిజిబుల్ ఉంటుందా లేదా, I mean గర్ల్స్కి అని. అది కూడా ఇక్కడ ఇచ్చాడు. Class sixth and ninth class of the Sainik schools, class sixth for all approved new Sainik schools, class ninth for seventeen new Sainik schools. ఓకేనా? ఎప్పటి నుంచి two thousand twenty two twenty three నుంచి, అంటే బిఫోర్ ఒక టూ ఇయర్స్ నుంచే మనకి ఇస్తున్నాడు అనమాట. ఓకేనా? Next, admission is based on the performance of the candidates. ఓకేనా? గ్యా ఖచ్చితంగాను క్యాండిడేట్ యొక్క పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడే మనకి ఎగ్జామ్లో అంటే I mean seat అనేది ఇస్తారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమైనా ఉందా ఇంకేమైనా ఉందా చూద్దాం ఒకసారి.
ఎస్, రోల్ ఆఫ్ ఎన్టీఏ మనకు అవసరం లేదు. So will be held on, okay, ఇది ఒకసారి చూద్దామండి. ఇక్కడ ఒక మనకి nineteenth two thousand twenty five అని చెప్పేసి ఇచ్చాడు ఏఐ ఇది ఎగ్జామ్ కండక్ట్ చేసే విధంగా. కానీ మనకి ఎయిటీన్త్ వరకు కూడా కరెక్షన్ విండో అయితే నైన్టీన్ అనేది రాదు కదా, అది కూడా చెక్ చేసుకుందాం. సో క్లాస్ సిక్స్త్ వాళ్ళకేమో టూ టు ఫోర్ థర్టీ వరకు, క్లాస్ నైన్త్ వాళ్ళకేమో టూ టు ఫైవ్ వరకు, ఇది కూడా మనం మాట్లాడేసుకున్నాం. సో వెబ్సైట్ మన అందరికీ తెలుసు, ఎన్టీఏ వెబ్సైట్ అనేది క్లియర్గా మన అందరికీ తెలుసు ఆ విషయం. సార్ మరి ఇంకేముంటుంది సార్ అంటే ఇన్ఫ మనకి కావాల్సినటువంటిది మార్క్స్ ఎలా ఉంటాయి, సిలబస్ ఏంటి, అది చూసుకుంటే మనం చాలు ప్రజెంట్. ఓకేనా? సో ఆన్లైన్ సబ్మిషన్ ఇవన్నీ మనం ముందే ఇచ్చేసాడు మనకి. ఓకేనా? సో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా తర్వాత అనౌన్స్ చేస్తారని చెప్పారు. ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా మనం తీసుకున్నాం. సో ఇదిగోండి, సిక్స్త్ క్లాస్కి ఏమో వన్ ఫిఫ్టీ మినిట్స్, నైన్త్ క్లాస్కి one eighty minutes, two to four thirty, two to five. ఓకేనా? సో నెక్స్ట్, ఓకే, సో అందరికీ ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామే. ఓకేనా? So mode of the examination ఎలా ఉంటుందండి? Paper pencil on O M R sheets, answer sheets for admission to both class sixth and ninth. ఓకేనా? టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి? ఎంసీక్యూలు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనమాట. అన్నీ కూడాను మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఇస్తాడు మనకి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి ఏమైనా మనకి మారిందా ప్యాటర్న్ అంటే ఏం మారలేదు, సేమ్ ప్యాటర్న్. ప్రీవియస్గా ఏదైతే ప్యాటర్న్ ఫాలో అయ్యారో దానికే. సో లాంగ్వేజ్ ఏదైతే ఉందో దాంట్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు, ప్రతి క్వశ్చన్కి టూ మార్క్స్, టోటల్గా ఫిఫ్టీ మార్క్స్. నెక్స్ట్ మ్యాథ్స్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తారు, ప్రతి క్వశ్చన్కి త్రీ మార్క్స్ కాబట్టి one fifty marks. Intelligence reasoning twenty five mark questions ఇస్తాడు, టూ మార్క్స్ ప్రతి క్వశ్చన్కి కూడాను, కాబట్టి twenty five two జర్ fifty marks. G K twenty five questions ఇస్తాడు, టూ మార్క్స్ ప్రతి క్వశ్చన్కి, సో ఫిఫ్టీ మార్క్స్. టోటల్గా one twenty five questions, three hundred marks, two and half hours time. ఓకేనా? ఇది గుర్తుంచుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మనకు కావాల్సింది, డేట్ ఆఫ్ బర్త్స్, ఈ ఇన్ఫర్మేషన్ తెలిస్తే మనకు చాలు అంతే. ఓకేనా? వీటిపైన మళ్ళీ సింపుల్గా ఒక వీడియో చేద్దాం, అన్నీ ఒక దగ్గర పెట్టుకొని వీడియో చేసుకుందాం. ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలి కదా. ఒకవేళ నైన్త్ క్లాస్ కనుక్కోండి, నైన్త్ క్లాస్ వాళ్ళ యొక్క ప్యాటర్న్ ఎలా ఉంటుంది చూడండి. మ్యాథమెటిక్స్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తాడు, ఒక్కొక్క క్వశ్చన్కి కూడా four marks, fifty four జర్ two hundred marks. Reasoning twenty five questions ఇస్తాడు, twenty five two జర్ ఫిఫ్టీ మార్క్స్. ఇంగ్లీష్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు, twenty five two జర్ fifty marks. General science twenty five questions ఇస్తాడు, ట్వంటీ ఫైవ్ టూ జర్ టూ మార్క్సే ప్రతి క్వశ్చన్ కూడా. ఇక్కడ ఒకదానికే ఫోర్ మార్క్స్, మిగతావన్నీ టూ మార్క్సే చూసుకుని మళ్ళీ ఫిఫ్టీ మార్క్స్. సోషల్ సైన్స్ కూడా ట్వంటీ ఫైవ్ ఇస్తాడు, two marks fifty marks. I mean two marks ప్రతి క్వశ్చన్కి, ఫిఫ్టీ మార్క్స్ టోటల్గా సైన్స్ నుంచి, I mean social నుంచి సైన్స్ నుంచి చూసుకుంటే one fifty questions four hundred marks అనమాట మనకి. ఓకేనా? సో అక్కడైతే one twenty five questions three hundred marks. Okay, ఓకే, ఇక్కడ నో నెగిటివ్ మార్కింగ్, ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. ఒకవేళ నువ్వు రాంగ్ ఆన్సర్ రాసినా దానికి నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు, అది గుర్తుంచుకోండి. సో డ్యూరేషన్ ఆఫ్ the, ఇగో ఇక్కడ మాట్లాడాం కదా, duration of the I mean sorry medium of the examination most important. So ఏ మీడియంలో ఎగ్జామ్ రాయాలి? ఫర్ అడ్మిషన్ క్లాస్ నైన్త్ ఇంగ్లీష్లో మాత్రమే రాయాలి, ఇంగ్లీష్ ఓన్లీ. కానీ క్లాస్ సిక్స్త్కి థర్టీన్ లాంగ్వేజెస్ ఇచ్చాడు. English, Marathi, Odia, Bengali, Hindi, Assamese, Punjabi, Tamil, Gujarati, Telugu, Kannada, Urdu, Malayalam. Sir మీ తెలుగు మీడియం వాళ్ళు కదా, తెలుగు మీడియం కోర్స్ ఇవ్వండి అంటే మన దగ్గర అయితే లేదు. ఓకేనా? నెక్స్ట్ వన్, మిగతా మనకు అవసరం లేదు, మిగతా ఏవి కూడా మనకు అవసరం లేదండి. జాగ్రత్తగా చూసుకోండి. మనం అప్లై చేసేటప్పుడు ఏ లాంగ్వేజ్ అయితే పడిపోతుందో ఆ లాంగ్వేజ్లోనే మన క్వశ్చన్ పేపర్ వస్తుంది. ఓకేనా? ఇంగ్లీష్తో పాటు ఇంకొక లాంగ్వేజ్ వస్తుంది అనమాట, మనం ఏదైతే చూజ్ చేసుకుంటున్నామో అది. ఓకేనా? Option of medium question paper will should be carefully chosen while filling the application form. So the option once exercise exercised cannot be change. ఒకసారి కానీ వచ్చేసిందా మరి దాన్ని మనం మార్చడానికి లేదు, అది గుర్తుంచుకోండి. So candidates opting English or Hindi would be provide the bilingual booklet. ఎలా ఉంటుంది అది? ఇంగ్లీష్ హిందీ ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ రీజనల్ లాంగ్వేజెస్లో ఒకసారి చూద్దాం. Candidates opting for the regional languages, for example Telugu select చేసుకోండి, will be provide the exam booklet in the language opted by the candidates in application form and English. So నువ్వు ఒకవేళ తెలుగులో అప్లై చేసుకున్నావు అనుకో, మీడియం ఆఫ్ the examination తెలుగుతో పాటు ఇంగ్లీష్లో కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇంగ్లీష్ క్వశ్చన్ క్వశ్చన్ నీకు ఫైనల్ అనమాట. తెలుగులో తప్పులున్నా సరే ఇంగ్లీష్ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో దాన్నే ఫైనల్గా తీసుకుంటారనమాట. ఓకేనా? సో మరి ఇంకేమైనా ఉందా? ఓకే, తర్వాత అన్నీ మా ఇవన్నీ కూడా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్స్ ఏమి ఉండాలి ఇవన్నీ కూడా అవన్నీ నెక్స్ట్ మనం మాట్లాడుకుందాం. ఎగ్జామ్ అయిపోయినటువంటి ఆరు వారాల తర్వాత మనకి ఏమవుతుంది, రిజల్ట్ ఇస్తాడు. ఆ తర్వాత మనకు కొన్ని డేస్ ఇస్తాడు అన్నమాట జాయిన్ అవ్వడానికి. ఓకేనా? సో మరి next, so entrance exam All India Sainik School entrance examination two thousand five two thousand twenty five syllabus syllabus ఒకసారి మనం చూసుకుంటే ఒకసారి సెంటర్స్ ఎక్కడ ఉంటాయి కూడా అడుగుతున్నాడండి. సెంటర్స్ అనేవి మనకి వన్ నైంటీ త్రీ సెంటర్స్ అనేవి ఉంటాయండి. ఓకేనా? ఇక్కడ ఎక్కడ రాశాడేమో ఒకసారి చూద్దాం. So list of cities where the A I S S E E two thousand twenty five will be conducted is the given at appendix one five. అది చూద్దామండి. ఓకేనా? సో మరి సెంటర్స్ అనేవి మనకి ఒకసారి చూద్దాం. ఆంధ్రాలో ఎక్కడ ఇచ్చాడేమో చూసుకుందామా? సో లేదు, ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ రాలేదు, ఇక్కడ కింద ఉందేమో చూద్దాం. సో మరలా ఒకసారి డేట్ ఆఫ్ బర్త్లో మరలా ఇచ్చాడు, ఒకసారి చూసుకోండి. సో డేట్ ఆఫ్ బర్త్లో ఒకసారి చెక్ చేసుకోండి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇదే కదా. First April two thousand thirteen నుంచి ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ వరకు, March twenty twenty five two hundred two thousand fifteen March thirty first వరకు అనమాట.
ఓకేనా? సో ఇది ఎవరికి? ఇది క్లాస్ సిక్స్త్కి. క్లాస్ నైన్త్కి క్లాస్ నైన్త్ కూడా చూసుకోండి, first April two thousand ten నుంచి thirty first March two thousand twelve వరకు. అదేవిధంగా ఇంక్లూడింగ్ డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి తీసుకుంటాడు ఇక్కడ. Okay, admission for girls is open for ninth class. ఓకేనా? Subject avail availability of ex vacancies vacancies age criteria ఈ సేమ్ యాజ్ బాయ్స్. బాయ్స్కి గర్ల్స్కి ఒకటే ఏజ్ అండి, అది మరి దాంట్లో ఎటువంటి మార్పులు లేవు. ఓకేనా? సో గ్యారంటీగా తను ఎయిత్ క్లాస్ అనేది రికగ్నైజేషన్ అయినటువంటి స్కూల్లో పాస్ అయ్యి ఉండాలి. ఓకేనా? సో మరి ఇంకేమైనా ఉందా? So thirty nine new Sainik schools, మనకు thirty three old Sainik schools ఉన్నాయి, అన్నిటికీ కూడా మనం ఎలిజిబుల్ అవుతాము. నెక్స్ట్ ఓకే, తర్వాత మాట్లాడుకుందాం రూట్ బిఎల్ గురించి. ఓకే, నెక్స్ట్ ఇంకేమి ఇచ్చాడు ఇన్ఫర్మేషను? పాసింగ్ మార్క్స్ కూడా మాట్లాడేసాం. ప్రతి సబ్జెక్ట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ రావాలి, టోటల్గా ఫార్టీ పర్సెంటేజ్ మార్క్స్ రావాలి, అది కూడా మనం మాట్లాడేసాం ఇక్కడ. ఒక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అలాంటివి ఏమీ లేవు. జనరల్గా వాళ్ళు మనకి వాళ్ళకి ఏవైతే మార్క్స్ వచ్చో వాటి బట్టి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. Okay, admission and reservation. Reservation గురించి కూడా మనకు అవసరం లేదు, ప్రజెంట్ ఇన్ఫర్మేషన్లో మనకు అవసరం లేదు. మీకు ప్రతిదీ కూడా రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా ఎలా వస్తాయి ఏంటని కూడా మళ్ళీ మాట్లాడదాం తర్వాత. సో బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది చూసుకుందాం. సో సిలబస్లో ఏమైనా మార్పులు చేశాడా, how to apply అంటే మనకి వాడి యొక్క వెబ్సైట్కి వెళ్తాము, అప్లై చేసేసుకుంటాం. ఓకే, ప్రతిదీ మళ్ళీ ఇచ్చాడు. ఒకసారి సిలబస్కి వెళ్దాం. సిలబస్ సిలబస్ కావాలి మనకి. ఫీజు తెలుసు కదా, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అందరికీ, S C S T candidate six fifty rupees. Okay okay syllabus ఎక్కడుందో ఒకసారి చెక్ చేద్దాం, ఎన్నో పేజీలో ఉందో సిలబస్. అడ్మిట్ కార్డ్ అనేది మనకి ఎగ్జామ్ ముందు ఇస్తారండి, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మళ్ళీ ఇవే వచ్చాయి, సేమ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒకసారి చూడండి ఎక్కడ ఇచ్చాడు సిలబస్, ఏ పేజీలో ఇచ్చాడు సిలబస్, ఏ పేజీలో ఇచ్చాడు ఒకసారి అలా క్రింద తీద్దామా. సో చూసాను, ఆల్రెడీ చూసాను. సిలబస్ అనేది లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఒకటే సిలబస్, ఏం మారలేదు. మరలా ఇక్కడ వచ్చిందా? ఓకే, సేమ్ ఇన్ఫర్మేషన్ మరలా మరలా ఇచ్చారు. ఇదిగోండి ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఇచ్చారు కదా. సో చూడండి, ఆంధ్రప్రదేశ్లో రెండు స్కూల్స్ ఉన్నాయి, Sainik school Korukonda, Sainik school Kaligiri. ఓకేనా, ఇవి మన అందరికీ తెలిసినవే. ఓకే, సో మిగతా స్కూల్స్ కూడా ఎక్కడెక్కడ ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్లో ఉంది మన సిలబస్. ఓకే, ఇవన్నీ స్కూల్స్. ఓకేనా, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఏ స్కూల్స్ ఉన్నాయనేసి ఇవన్నీ కూడా మాట్లాడదాం. ఇవండి సిలబస్కి వచ్చేసామండి. ఓకేనా, సిలబస్కి వచ్చేసాం. సో మరి మ్యాథమెటిక్స్లో మనం ఎప్పుడూ చెప్పుకున్నటువంటి సిలబస్సే, ఇరవై ఐదు టాపిక్లు ఉంటాయి, ఇరవై ఐదు టాపిక్లే ఉంటాయి, ఇరవై ఐదు టాపిక్లు ఉంటాయి నేను ఎన్నోసార్లు చెప్పాను. ఆ ఇరవై ఐదు టాపిక్లు సేమ్ ఏం మార్చలేదు, అవే టాపిక్స్ ఇచ్చాడు మ్యాథ్స్లో.
ఓకేనా? లీస్ట్ లాస్ట్ ఇయర్ ఏదైతే ఇచ్చాడో అదే సిలబస్ ఇచ్చాడు. రీజనింగ్ కూడా మరి మారలేదు. ఓకేనా? ఇంటెలిజెన్స్ ఎలా ఉంటుంది, ఎనాలజీ, మ్యాథమెటిక్స్ ఎనాలజీ చూడాలి చూడాలి వెర్బల్ ఎనాలజీ కూడా చూసుకోవాలి. ప్యాటర్న్ చూసుకుంటారు, క్లాసిఫికేషన్, లాజికల్ ఎనాలజీ. ఓకేనా? రీజనింగ్ కూడా సేమ్ సిలబస్సే. మరి నెక్స్ట్ ఇంగ్లీష్ కానీ వస్తే ఇంగ్లీష్ కూడా ట్వంటీ ఫైవ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అదే సిలబస్ ఇచ్చాడు. ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే జీకే, జీకేలో మనం ఒక ట్వంటీ ఎయిట్ టాపిక్స్ అని చెప్పుకున్నాం కదా, ఎస్ ఆ ట్వంటీ ఎయిట్ టాపిక్స్ ఇక్కడ ఇచ్చాడు. ఓకేనా? సో సిలబస్లో ఎలాంటి మార్పులు లేవు, including ninth class also. Ninth class కూడా మనకి లాస్ట్ టైం ఏదైతే సిలబస్ ఉందో అదే సిలబస్ ఇచ్చాడండి. సో ఇది మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి. సో తర్వాత ఈ రిజర్వేషన్స్, స్కూల్స్కి అప్లికేషన్ ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా వీడియోస్ వస్తాయి. ఓకేనా? సో ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ జాగ్రత్తగా ఒకసారి చూసుకోండి. ఈ బులెటిన్ కావాలి అనుకుంటే వెబ్సైట్లో ఉంటుంది, ఎన్టీఏ వెబ్సైట్లో, లేదా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడైనా చెక్ చేసుకోండి. Okay, thank you, thanks for watching.